ఈరోజు మనం రామాయణంలో ప్రాచుర్యం పొందని అత్యంత కీలకమైన ఒక వీరగాథ గురించి తెలుసుకుందాం. శ్రీరాముని నాల్గవ తమ్ముడు శత్రుఘ్నుడి శౌర్య పరాక్రమాల కథ ఇది. యమునా నదీ తీరంలో ఉన్న మధువనం అనే పవిత్ర అరణ్యంలో ఋషులు, మునులు తీవ్రమైన కష్టాలను ఎదుర్కొంటున్నారు. వారి తపస్సులకు, యజ్ఞయాగాదులకు ఒక భయంకరమైన రాక్షసుడి వల్ల ఆటంకం కలుగుతుంది. ఆ రాక్షసుడి పేరే లవణాసురుడు. అతను పూర్వం మధు అనే రాక్షసుడి కుమారుడు. అతని తండ్రి పరమశివుడి గురించి ఘోర తపస్సు చేసి అమోఘమైన, అజేయమైన ఒక శూలాన్ని వరం పొందాడు. ఆ త్రిశూలం ఎవరి చేతిలో ఉంటే వారిని దేవతలు, రాక్షసులు కూడా ఓడించలేరు. తండ్రి తర్వాత ఆ దివ్యశూలం లవణాసురుడి చేతికి చిక్కింది. ఆ శూలం అండతో లవణాసురుడు అత్యంత క్రూరుడిగా, గర్విష్ఠిగా మారాడు. మధువనంలో నివసించే ఋషులను హింసించడం, వారి యజ్ఞాలను ధ్వంసం చేయడం, వారిని సజీవంగా భక్షించడం అతనికి నిత్యకృత్యమైంది. అతని భయంతో ఆ ప్రాంతమంతా శ్మశాన నిశ్శబ్దంతో నిండిపోయింది. అతనిని ఎదిరించే సాహసం ఎవరూ చేయలేకపోయారు. ఒకనాడు చ్యవనుడు వంటి గొప్ప మహర్షుల బృందం లవణాసురుడి బాధలు భరించలేక అయోధ్యకు పయనమయ్యారు. వారు శ్రీరామచంద్రుని సభకు చేరుకుని కన్నీళ్లతో తమ గోడను వెళ్లబోసుకున్నారు. ప్రభూ, మీ రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తోందని విన్నాము. కాని యమునా తీరంలో అధర్మం రాజ్యమేలుతోంది. లవణాసురుడనే రాక్షసుడు మమ్మల్ని బతకనివ్వడం లేదు. అతని చేతిలో ఉన్న శివశూలం కారణంగా అతడిని ఎవరూ ఓడించలేకపోతున్నారు. దయచేసి మమ్మల్ని, మా ధర్మాన్ని రక్షించండి రామ అని వారు ప్రార్థించారు. వారి దీనస్థితిని చూసి రాముడి హృదయం ద్రవించింది. సభలోని వారంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. రాముడు తన తమ్ముల వైపు చూశాడు. భరతుడు వెంటనే లేచి, అన్నా, మీ ఆజ్ఞ అయితే నేను ఎప్పుడే వెళ్ళి ఆ దుర్మార్గుడిని సంహరించి వస్తాను అన్నాడు. లక్ష్మణుడు కూడా అందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు అంతవరకు మౌనంగా ఉన్న శత్రుఘ్నుడు ముందుకు వచ్చాడు. చేతులు జోడించి వినయంగా ఇలా అన్నాడు. అన్నయ్య శ్రీరామచంద్ర, మీరు వనవాసంలో ఉన్నప్పుడు లక్ష్మణుడు మీకు సేవ చేశాడు. మీరు దూరంగా ఉన్నప్పుడు భరతన్నయ్య మీ పాదుకలను పూజిస్తూ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడాడు. మీ సేవ చేసే మహాభాగ్యం నాకు ఇప్పటివరకు పెద్దగా లభించలేదు. దయచేసి ఈ అవకాశం నాకు ప్రసాదించండి. ఆ లవణాసురుడిని వధించే బాధ్యతను నాకు అప్పగించండి. మీ ఆశీస్సులతో నేను తప్పక విజయం సాధిస్తాను. శత్రుఘ్నుడిలోని కర్తవ్య వీక్షను, వినయాన్ని చూసి రాముడు ఎంతగానో మురిసిపోయాడు. నీ పరాక్రమం నాకు తెలుసు. నీవు ఈ కార్యానికి సర్వసమర్థుడువు. తప్పకుండా నీవే వెళ్ళు. కాని ఒక్క విషయం గుర్తుంచుకో అంటూ రాముడు ఒక ముఖ్యమైన రహస్యాన్ని చెప్పాడు. లవణాసురుడి బలం ఆ త్రిశూలంలోనే ఉంది. దాన్ని వాడు ఎప్పుడూ తన గుహలోనే ఉంచుతాడు. ఆహారం కోసం బయటకు వేటకు వెళ్ళినప్పుడు మాత్రం దాన్ని వెంట తీసుకువెళ్ళడు. అదే మనకు సరైన సమయం. నువ్వు నేరుగా వాడితో యుద్ధానికి దిగవద్దు. వాడు వేటాడి అలసిపోయి ఆయుధం లేకుండా గుహకు తిరిగి వచ్చే సమయం కోసం ఎదురుచూడు. వాడు గుహలోకి ప్రవేశించకముందే వాడిని యుద్ధానికి పిలువు. వాడు శూలం కోసం లోపలికి వెళ్లకుండా అడ్డుకో. అప్పుడు వాడిని సంహరించడం సులభం అని వ్యూహాన్ని వివరించాడు. రాముడు తన అమ్ముల పోది నుండి విష్ణుశక్తితో నిండిన ఒక అమోఘమైన దివ్యాస్త్రాన్ని తీసి శత్రుఘ్నుడికి ఇచ్చాడు. ఈ అస్త్రం వాడిని తప్పక సంహరిస్తుంది. విజయీభవ అని దీవించాడు.
శత్రుఘ్నుడు ఒక చిన్న సైన్యంతో మధువనానికి బయలుదేరాడు. యమునా నది తీరానికి చేరుకున్న శత్రుఘ్నుడు ఋషులను కలిసి లవణాసురుడి దినచర్య గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. రాముడు చెప్పినట్లే లవణాసురుడు ప్రతిరోజు ఆహారం కోసం వేటకు వెళ్తాడని, అప్పుడు తన శూలాన్ని గుహలోనే వదిలి వెళ్తాడని వారు ధృవీకరించారు. శత్రుఘ్నుడు తన సైన్యాన్ని దూరంగా ఉండమని ఆజ్ఞాపించి తానొక్కరే లవణాసురుడి గుహ ద్వారం వద్దకు చేరుకుని ఒక పొదచాటున దాగి సరైన సమయం కోసం ఎదురుచూడసాగాడు. కొంతసేపటికి లవణాసురుడు భయంకరమైన గర్జనలు చేస్తూ తిరిగి వచ్చాడు. అతని రూపం చూడటానికే భయంకరంగా ఉంది. చేతిలో చంపిన జంతువుల కళేబరాలతో రక్తం కారుతూ రాక్షసానందంతో నడుస్తున్నాడు. అతను తన గుహద్వారం వద్దకు రాగానే శత్రుఘ్నుడు ధనుస్సు ఎక్కుపెట్టి ముందుకు ఉరికాడు. నీ పాపం పండింది. అమాయకులైన ఋషులను చంపి తింటున్న నీ అంతం నా చేతిలో ఉంది. నేను అయోధ్య చక్రవర్తి శ్రీరాముని తమ్ముడిని, శత్రుఘ్నుడిని. నాతో యుద్ధానికి సిద్ధం కమ్ము అని గంభీరంగా గర్జించాడు. ఒక సాధారణ మానవుడు తనను ఎదిరించడం చూసి లవణాసురుడు అట్టహాసం చేశాడు. ఓరి నరుడా, చావును వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చావా? ఒక క్షణమాగు, నా ఆయుధమైన త్రిశూలాన్ని తీసుకువస్తాను, నీ అంతు చూస్తాను అంటూ గుహవైపు పరిగెత్తాడు. శత్రుఘ్నుడు ఎదురుచూస్తున్నది ఆ క్షణం కోసమే. రాముడి వ్యూహం ఫలించింది. శత్రుఘ్నుడు తన బాణవర్షంతో లవణాసురుడు గుహలోకి వెళ్లే మార్గాన్ని పూర్తిగా మూసివేశాడు. బాణాలు వర్షంలా కురుస్తుండటంతో లవణాసురుడు ముందుకు కదలలేకపోయాడు. తన బలాన్ని ఇచ్చే శూలం అందకపోవడంతో లవణాసురుడిలో ఆందోళన మొదలైంది. అయినా తన రాక్షస బలంతో పెద్ద పెద్ద బండరాళ్లను, చెట్లను పెకిలించి శత్రుఘ్నుడిపై విసరడం ప్రారంభించాడు. శత్రుఘ్నుడు అసాధారణమైన యుద్ధ నైపుణ్యంతో వాటన్నిటినీ తన బాణాలతో ముక్కలు చేస్తూ రాక్షసుడికి దగ్గరగా వెళ్లాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. లవణాసురుడు ఎంత బలవంతుడైనా ఆయుధం లేకపోవడంతో శత్రుఘ్నుడి ధర్మబలం, యుద్ధ కౌశలం ముందు నిలవలేకపోయాడు. చివరకు ఇదే సరైన సమయమని భావించి శ్రీరాముడిని, తమ కులదైవాన్ని మనసులో స్మరించుకుని రాముడిచ్చిన దివ్యాస్త్రాన్ని సంధించాడు. ఆ దివ్యాస్త్రం 1000 సూర్యుల కాంతితో బయలుదేరి సూటిగా వెళ్లి లవణాసురుడి గుండెల్లో బలంగా నాటుకుంది. ఆ దెబ్బకు ఆ మహారాక్షసుడు ఆకాశం దద్దరిల్లేలా ఒక భయంకరమైన అరుపు పెట్టి పర్వతం కూలినట్లుగా నేలకొరిగాడు. అతని ప్రాణాలు అనంతవాయువిల్లో కలిసిపోయాయి. లవణాసురుడి పతనంతో మధువనంలో చీకట్లు తొలగిపోయాయి. దేవతలు ఆకాశం నుండి పూల వర్షం కురిపించారు. శత్రుఘ్నుడు కేవలం రాక్షసుడిని చంపడంతో తన పని అయిపోయిందని అనుకోలేదు. రాముడి ఆజ్ఞ ప్రకారం ఆ ప్రాంతాన్ని తిరిగి సుసంపన్నం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ మధువనాన్ని శుభ్రం చేయించి అక్కడ ఒక అందమైన నగరాన్ని నిర్మించాడు. ఆ నగరానికే మధుర అని పేరు పెట్టాడు. సుమారు 12 సంవత్సరాలు అక్కడే ఉండి ధర్మబద్ధమైన పాలన అందించి ప్రజలను సుఖశాంతులతో వర్ధిల్లజేశాడు. ఇలా శ్రీరాముని నలుగురు తమ్ములలో ఒకరైన శత్రుఘ్నుడు తన అన్నగారి ఆజ్ఞను శిరసా వహించి సరైన వ్యూహంతో, ధైర్య సాహసాలతో లోకకంటకుడైన లవణాసురుడిని సంహరించి మధురా నగరంలో ధర్మాన్ని తిరిగి స్థాపించాడు. ఇది రామాయణంలో ధర్మానికి, వ్యూహానికి, సోదర ప్రేమకు నిలువుటద్దం పట్టే ఒక అద్భుతమైన గాథ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.